Midnight twelve o'clock.
Everyone, welcome back to another vlog. And ఇప్పుడు ప్రజెంట్ మేము ఎక్కడున్నామంటే Yokohama అనే సిటీలో రైల్వే స్టేషన్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చాము. ఈరోజు మండే అండ్ ఇప్పుడు టైం ఈవినింగ్ సిక్స్ అయింది. అండ్ ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర విపరీతంగా పబ్లిక్ ఉన్నారు. అసలు నా ముందు వెనక చుట్టూ ఎటువైపు చూసినా కూడా పబ్లిక్. ఈరోజు ఇక్కడ ఒక Summer Festival ఉంది. ఎవ్రీ Summer Yokohama లో Fireworks ఉంటాయన్నమాట. ట్రెడిషనల్ డ్రెస్ కిమోనో వేసుకుని కూడా కనిపిస్తారు. ఈవెన్ నా చుట్టూ కూడా చాలా మంది ఉన్నారు కిమోనో వేసుకుని, జపనీస్ ట్రెడిషనల్ డ్రెస్ని. మేము కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆ Festival చూడడానికి వెళ్తున్నాము. నేను మా ఆయన ఇద్దరమే కనిపిస్తున్నాం ఫ్రేమ్లో. మా పిల్లలు ఎక్కడ అంటే మా
మా పిల్లలిద్దరూ ఈరోజు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కే ఇంట్లో నుంచి బయలుదేరి ఆల్రెడీ ఈ ప్లేస్ని ఎప్పుడో రీచ్ అయ్యారు. త్రీ ఓ క్లాక్ వరకే వచ్చేసి వాళ్ళు ఉన్నారు. మేమేమో ఫైవ్ థర్టీకి ఏమో బయలుదేరి వచ్చేసరికి సిక్స్ అయింది. సిక్స్ ఓ క్లాక్కి ఇంకా ఈవినింగ్ కదా, వర్కింగ్ డే వర్క్ అయిపోయిన వాళ్ళు, స్కూల్స్ కాలేజెస్ అయిపోయిన వాళ్ళు అందరు చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. ఎవ్రీ Summer ఆగస్ట్లో ఇక్కడ Summer Festival Fireworks చాలా లొకేషన్స్లో జరుగుతూ ఉంటాయి. కాకపోతే మేము ఏంటంటే మాకు మేమున్న ప్లేస్కి దగ్గరలో ఉన్న లొకేషన్కి ఈ Fireworks చూడడానికి వచ్చాము. చాలా మంది టూరిస్టులు కూడా వచ్చారు ఇక్కడికి.
సో టూరిస్టులు ఎవరైతే ఇక్కడికి వస్తూ ఉంటారో వాళ్ళు కూడా ఈ Summer Festival చూడడానికి వస్తారు. ఎక్కడ చూసినా పబ్లిక్. అసలు మాకు ప్లేస్ దొరుకుతుందో లేదో అక్కడ గ్రౌండ్ దగ్గరకి వెళ్తున్నాము. సిటీలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, వేరే వేరే ప్లేసెస్ నుంచి వస్తూ ఉంటారు. మా పిల్లల్ని కలవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. రోడ్ వైపుకి రోడ్డు వైపు చాలా మంది ఉండేసరికి ట్రాఫిక్ పోలీసులు పోలీసులు చాలా ఉంది. ప్రతి ప్లేస్ లో నిల్చొని ఉండి జనాల్ని ఇన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇటువైపు వెళ్ళండి, అటువైపు వెళ్ళండి, ఇటు దారి క్లోజ్ చేశాము, అటువైపు బ్రిడ్జ్ క్లోజ్ చేశాము అని చెప్పేసి. యాక్చువల్గా నా వెనకాల ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ పై నుంచి నడుచుకుంటూ వెళ్తే ఒక రివర్ ఉంటుంది అనమాట. అక్కడ వ్యూ చాలా బాగుంటుంది. కాకపోతే దీన్ని క్లోజ్ చేశారు. కొంచెం ఫ్రీ అయింది, మరీ అంత ఖాళీగా ఏం లేదులేండి. ఇక్కడ ముందుకెళ్ళి అక్కడ స్టక్ అయిపోయారు. హై స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఉంటారు కదా, వీళ్ళు కిమోనోస్ వేసుకుని చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. అంత డిఫరెంట్ ఏమంటారు తలకి పెట్టుకునే యాక్సెసరీస్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకొని చాలా క్యూట్గా ఉన్నారు. నా చుట్టూ అయితే చాలా మంది కిమోనోస్ వేసుకుని ఉన్నారు, కానీ నేను వాళ్ళని మీకు చూపించట్లేదు. సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది టైము. సో ఇంకా ఇక్కడ లైట్స్ అన్ని ఆన్ చేశారు బిల్డింగ్స్ కూడా పబ్లిక్. ఇప్పుడు మేము ఒక కన్వీనియన్స్ స్టోర్కి వచ్చాము, ఏదైనా జ్యూస్ కానీ తినేది స్నాక్స్ కొనుక్కుందాము అని చెప్పేసి. బయట చాలాసేపు చాలా మంది పబ్లిక్ మధ్యలో నిల్చున్నాం కదా, సో మాకు ఇంకా దాహంగా అనిపిస్తే అది అక్కడ జ్యూసెస్ ఉన్నాయి, అవి కొనుక్కుందామని వచ్చాము. మొత్తం ఈ Family మార్ట్ అంతా కూడా ఫుల్గా ఫిలప్ అయిపోయింది.
ఇక్కడ ఒక కన్వీనియన్స్ స్టోర్ ఉంటే మాకు దాహంగా ఉందని చెప్పేసి ఏదైనా జ్యూస్ కొనుక్కుందామని లోపలికి వెళ్దాం అనుకుంటే మమ్మల్ని బయట ఆపేశారు. మమ్మల్ని కాదు చాలా మందిని. ఎందుకంటే లోపల మొత్తం ఫుల్గా పబ్లిక్ ఉండి అసలు నిల్చోడానికి నడవడానికి కూడా ప్లేస్ లేదని చెప్పేసి లోపల ఉన్న వాళ్ళు కొద్దిగా బయటకు వస్తుంటే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ని మళ్ళీ లోపలికి అలౌ చేస్తున్నారు. అటువైపు కూడా
公園へご移動をお願いいたします。移動してください。
ఇక్కడ పోలీసులు ఇన్స్ట్రక్షన్స్ అవి జపనీస్లో ఇస్తున్నారు.
スタッフの指示に従い、立ち止まらずにお進みください。
ఇక్కడ ఉన్న పబ్లిక్కి ఎటువైపు వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి అని చెప్పేసి.
皆様 のご協力で、より多くの方が快適にイベントを楽しめます。立ち止まらずにご移動をお願いいたします。
అసలు నడవడానికి అది లోపలికి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేకుండా ఉన్నట్టుంది. మొత్తం అందరు కూర్చున్నారు.
交差点や歩道上での観覧は禁止です。
seven థర్టీకి Fireworks స్టార్ట్ అయ్యాయి. చాలా కలర్ఫుల్గా ఉంటాయి. అసలు వీటిని చూడడం కోసం డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వేల మంది వస్తూ ఉంటారు. అండ్ ఇవి ఆల్మోస్ట్ ఒక twenty to twenty five minutes ఉంటాయి. Japan లో డిఫరెంట్ ప్లేసెస్లో Summer లో ఇలా ఈ Fireworks ఉంటాయి అన్నమాట.
టైం ఇప్పుడు నైన్ అయింది. ఒక ట్వంటీ మినిట్స్ Fireworks అయ్యాయి. తర్వాత ఇంకా జనాలందరూ డిస్పర్స్ అవ్వడం స్టార్ట్ అయ్యారనమాట. అప్పుడైతే విపరీతంగా అసలు గుంపులు గుంపులుగా ఎక్కడ చూసినా అసలు ప్లేస్ లేకుండా విపరీతంగా క్రౌడ్ ఉండేది. కాకపోతే ఇంకా ఇప్పుడు ఆల్మోస్ట్ Fireworks అయిపోయి ఫార్టీ మినిట్స్ అయింది. మేము కూడా ఇంకా చాలాసేపు అటు ఇటు తిరిగి ఎక్కడైనా ప్లేస్ ఉంటే కూర్చోవడానికి కొద్దిసేపు కూర్చుందామని చెప్పేసి తిరిగితే మాకు ఇక్కడ ఒక ప్లేస్లో కొన్ని చైర్స్ కనిపించాయి. సో ఇక్కడ సెటిల్ అయిపోయాము. ఇక్కడ కూర్చొని మేము ఈ వ్యూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ ప్రజెంట్ అయితే పబ్లిక్ అందరూ డిస్పర్స్ అయిపో అయిపోతున్నారు. పెద్ద జెయింట్ వీల్ కనిపిస్తుంది. మేము వెళ్దాం అనుకున్నాము, ఇది టెన్ వరకు ఉంటుంది వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా చాలా పబ్లిక్ ఉన్నారు. సో అది ఒకటి వెళ్ళట్లేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దామని. అండ్ అది ఒకటి కాకుండా ఇదిగోండి ఇక్కడ రోప్ వే కూడా ఉంటుంది. ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, సో ఈ రోప్ వే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది. కాకపోతే పబ్లిక్ చాలా మంది ఉంటారు, అక్కడ పెద్ద లైన్ ఉంటుంది. ఇంత పెద్ద లైన్ లో నిల్చునే మాకు ఓపిక లేదని చెప్పేసి ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ ఈ రోప్ వే, జెయింట్ వీల్ ఇవన్నీ ట్రై చేద్దామని. అందరూ రిటర్న్ వెళ్తుంటే మేము మాత్రం మాకు ఎలాగో ఇది దగ్గరే కాబట్టి టెన్ టెన్ థర్టీ వరకు ఇక్కడే ఉండి అక్కడ వ్యూ ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్దామని చెప్పేసి మేము పార్క్కి వెళ్తున్నాం. ఇప్పుడు టైము నైన్ అయింది.
మేము మా పిల్లలు ఇద్దరు ఎక్కడున్నారో ఆ ప్లేస్కి వచ్చేసాము. ఇక్కడ ఒక పార్క్ ఉంటే ఈ పార్క్లో వీళ్ళిద్దరు కూర్చొని ఆ Fireworks అయిపోయిన తర్వాత ఆడుకుంటున్నారంట. ఇక్కడ ఇది ఫ్లవర్ పార్క్. ఈ పార్క్లో ఏంటంటే చాలా వెరైటీ ఫ్లవర్స్ ఉంటాయి. అండ్ ఇలా గ్రాస్ ఉంటే గ్రాస్ పైన చాలా మంది మ్యాట్స్ వేసుకొని కూర్చున్నారు. అండ్ నా వెనకాల ఇక్కడ సన్ఫ్లవర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ సన్ఫ్లవర్స్ ఉన్నాయి. డే టైంలో అయితే సూపర్గా ఉండేది క్లియర్గా. రోజు నైట్ ఇక్కడే ఉండాలనిపిస్తుంది. అన్ని బిల్డింగ్స్, అందులో లైట్స్ ఆన్ చేసేసరికి కలర్ఫుల్గా. అండ్ ఇదిగోండి ఇదంతా గ్రాస్, చీకట్లో సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇదిగో మా వాళ్ళు ఇక్కడ సెటిల్ అయ్యారు ఇద్దరు. ఇదిగోండి ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు కిమోనో వేసుకొని జపనీస్ ట్రెడిషనల్ డ్రెస్. మా పాప ఏమో ఈ సన్ఫ్లవర్స్ లోపలికి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటుంది. నేను కూడా ఆల్రెడీ కొన్ని ఫొటోస్ దిగాను ఇక్కడ. మొత్తం ఇలా రౌండ్ గా సన్ఫ్లవర్స్ ఉండి వాటికి కింద ఇక్కడ అన్ని బంతి పూలు ఉన్నాయి. బంతి పూలు అండ్ ఇంకా కొన్ని రెండు మూడు వెరైటీల ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. కాకపోతే అవి చిన్న చిన్న ఉండేసరికి పింక్ కలర్ లో అవి కనిపించట్లేదు. కిమోనోస్ వేసుకున్న వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా అందుకే నేను లోపలికి వెళ్ళి చాలా మంది ఉన్నారు, అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు. డే టైమ్ లో అయితే ఇంకా సూపర్ గా ఉండేది. కాకపోతే ఇప్పుడు నైట్ కదా, నైట్ అయినా కూడా పర్లేదు ఫొటోస్ లో బాగానే. త్రీ టు ఎయిట్ మధ్యలో Fireworks ఉన్నాయని చెప్పాను కదా, అవి అప్పుడే ఎయిట్ ఓ క్లాక్కి మేము ఆపేశారు. ఇప్పుడు అక్కడక్కడ మళ్ళీ Fireworks చేస్తున్నారు. ఇక్కడ సన్ఫ్లవర్స్ దగ్గర మా పాపని ఫొటోస్ దిగుదా తీద్దామని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. కాకపోతే ఇక్కడ Fireworks మళ్ళీ స్టార్ట్ అయ్యాయని చెప్పాను కదా. ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, నాకైతే వీటిని చూస్తే అలాగే ఉండాలనిపిస్తుంది. డే టైం ఇంకా బాగుంటాయి కదా, భలే ఉన్నాయి అసలు ఈ కలర్స్. ఈ ఫ్లవర్స్ని చూస్తూ ఉంటే చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. టైం ఇప్పుడు ఎంత అయింది, టెన్ ఫార్టీ అయింది. ఇందాక నేను చెప్పాను కదా ఇక్కడ వెదర్ చాలా అంటే చాలా బాగుంది అండ్ గ్రాస్ ఫ్లవర్స్ అంతా ఉన్నాయని చెప్పేసి. సో మాకైతే ఇక్కడ నుంచి అస్సలు వెళ్ళాలనిపించట్లేదు, అందుకే మేము ఇంక ఇక్కడే సెటిల్ అయిపోయాము. కాకపోతే ఇంకొక ట్వంటీ మినిట్స్లో మేబీ లెవెన్ వరకు బయలుదేరుతాము. కాకపోతే నాకైతే ఇంకా చాలాసేపు ఇక్కడే ఉండాలి, అసలు నైట్ అయితే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్ కానీ ఒక రోజు వచ్చి ఈ ప్లేస్ అంతా కూడా మళ్ళీ డే టైంలో ఎంజాయ్ చేసి ఈవినింగ్ ఇలాగే ఒక మ్యాట్ పెద్ద తెచ్చుకొని కొన్ని స్నాక్స్ ఫుడ్ ఐటమ్స్ అవి ఇవి తెచ్చుకొని ఇక్కడ ఉండాలి. మేము నడుచుకుంటూ ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఇక్కడ చైనా టౌన్ అని చెప్పేసి ఒక స్ట్రీట్ ఉంటుంది. అందుకే అక్కడ మనకి ఆర్చ్ ఒకటి, దానిపైన చైనీస్ సింబల్స్ కనిపిస్తున్నాయి. లోపల ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. డే టైంలో అయితే ఫుల్గా షాప్స్ అవి ఉంటాయి, చైనీస్ స్ట్రీట్ ఫుడ్స్ అవి ఉంటాయి. టైం లెవెన్ టెన్ అయింది, అయినా కూడా లైటింగ్ చాలా బాగుంది. అసలు చీకటి అంతేం లేదు, ఫుల్గా లైట్స్ ఉండేసరికి ఏదో ఈవినింగ్ సిక్స్ ఆ టైంలో వాకింగ్ చేసిన ఫీలింగ్ వస్తుంది. కొన్ని షాప్స్ ఓపెన్ చేసి ఉన్నాయి అనుకుంటా అక్కడక్కడ, మిగిలినవి అయితే ఆల్మోస్ట్ అన్నీ. ఇది బాగుంది కదా లైటింగ్. ముందు ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ వీడియోస్ తీసి పోస్ట్ చేశాను. ఇక్కడ అన్ని వెండింగ్ మిషన్స్లో డిఫరెంట్ డ్రింక్స్ ఉన్నాయి. మా బాబుకి దాహం అవుతుందంట, వాటర్ కొనుక్కుంటున్నాడు.
మేము అప్పుడు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఇంట్లో నుంచి బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చినప్పుడు విపరీతంగా పబ్లిక్. అసలు నేను వీడియో తీయలేదు కానీ రైల్వే స్టేషన్, ట్రైన్స్ మొత్తం అంతా కూడా ఫుల్గా ప్యాక్, ఎంటీ, ఎవరు లేరు, మేమే. ఓకే, ప్లాట్ఫామ్ పైన కొంతమంది ఉన్నారు, కాకపోతే అప్పుడు వచ్చినప్పుడు ఉన్నంత క్రౌడ్ లేదు.
తెలుసా midnight twelve o'clock.
But it's okay, no problem, because ఇక్కడ అంతా లైటింగ్ ఉంది, జనాలు కూడా ఉన్నారు.
Fireworks festivals లాంటివి జరిగినప్పుడు స్టార్టింగ్ అండ్ ఎండింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటాయి Fireworks, కలర్ఫుల్గా ఇంకా చాలా డిఫరెంట్ షేప్స్లో వచ్చేవి. కాకపోతే అంత బాగా అనిపించలేదు, ఎందుకబ్బా అని కొంచెం డౌట్ వచ్చింది. కాకపోతే ఏంటంటే నేను చెప్పాను కదా మా పిల్లలు వేరే దగ్గర ఉన్నారు అని చెప్పేసి, వీళ్ళు Fireworks జరిగే ప్లేస్కి కొంచెం దగ్గరలో ఉన్నారు, మేము చాలా దూరంలో ఉన్నాము. అండ్ మా పాప చెప్పింది అక్కడ ఒక యాక్సిడెంట్ అయింది Fireworks దగ్గర, అవి చేస్తున్నప్పుడు ఆ బాక్సెస్ వాళ్ళు తీసుకొస్తారు కదా, అందులో కొన్ని పేలిపోయాయంట కింద ఉండగానే. సో ఒక ఆవిడకి అంటే దాన్ని ఆపరేట్ చేస్తున్న వాళ్ళు ఒకరికి కొంచెం ఇంజరీస్ అయ్యాయి అని చెప్పేసి వెంటనే Fire ఇంజన్ వచ్చి ఆ మంటలను ఆర్పడాలు, ఇంకా ఆ ఇంజరీ ఎవరికైతే అయిందో వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళడాలు ఇలా జరిగాయి అని చెప్పేసి జపనీస్లో అక్కడ అనౌన్స్ చేశారు అని చెప్పి మా పాప చెప్పింది. సో నేను జపనీస్లో అక్కడ అంతా అనౌన్స్ చేస్తున్నారు కానీ మాకు అంత అర్థం కాలేదు. సో మా పాప చెప్పిన తర్వాత నేను న్యూస్లో సెర్చ్ చేశాను, Yokohama summer festival fire accident అని చెప్పేసి సెర్చ్ చేయగానే అక్కడ నిజంగానే యాక్సిడెంట్ అయ్యి అక్కడ అదేంటి Fireworks ఎక్కడైతే కిందనే మొత్తం పేలిపోయాయని చెప్పాను కదా, అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఆ ప్లేస్లో అవి కింద పేలుతున్నప్పుడు వాటర్లోకి జంప్ చేశారంట. అది ఓషన్ పక్కనే కదా, సో వాటర్లోకి జంప్ చేశారు. ఇంకా అక్కడ Fire ఇంజన్స్ కూడా వచ్చి మొత్తం ఆ మంటల్ని ఆర్పేసి వెంటనే ఇమీడియట్గా Fireworks కూడా స్టాప్ చేసేసారు. అందుకే ఆ ఎండింగ్ అంత బాగా ఇయ్యలేదు అని అర్థమైంది. సో టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మా పిల్లలు చాలా చిన్నగా ఉన్నప్పుడు ఆ ప్లేస్కి Fireworks చూడడానికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ ఎంత పబ్లిక్ లేరు, కొంచెం ఫ్రీగానే ఉండేది. కాకపోతే ఈరోజు మాత్రం చాలా ఎక్కువ పబ్లిక్ ఉన్నట్టు అనిపించింది. బట్ సాడ్గా కొంచెం అక్కడ యాక్సిడెంట్ అవ్వడము బాగా అనిపించింది విన్ని ఆ న్యూస్ చూసిన తర్వాత. ఇంకా నేను ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేసి మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you so much for watching. Bye bye. Sayonara. Time show.